నూతన సంవత్సరం సందర్భంగా జిల్లెలగూడలో ఆలయాల్లో భక్తుల సందడి. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని జిల్లెలగూడలోని శ్రీ మత్స్యావతార వెంకటేశ్వర స్వామి దేవాలయం, ఆలయ ప్రాంగణంలోని శివాలయం, ఆంజనేయ స్వామి దేవాలయంలో భక్తులు భారీ ఎత్తున పాల్గొన్నారు. తెల్లవారుజాము నుంచి భక్తులు ఆలయాలకు తరలివచ్చి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, హారతుల్లో పాల్గొని నూతన సంవత్సర శుభారంభాన్ని భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర స్వామికి ప్రత్యేక అలంకరణ చేసి అభిషేకాలు నిర్వహించగా, శివాలయంలో మహా అభిషేకం, ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కుటుంబ సమేతంగా వచ్చిన భక్తులు ఆరోగ్యం, శాంతి, సుఖ సంతోషాలు కలగాలని స్వామివార్లను ప్రార్థించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టారు. ఆలయ ప్రాంగణం భక్తి నామస్మరణతో ఆధ్యాత్మిక వాతావరణంతో నిండిపోయింది. భక్తుల విశేష హాజరుతో జిల్లెలగూడ ప్రాంతం నూతన సంవత్సర వేళ ఆధ్యాత్మిక కాంతితో వెలుగొందింది.
రావాలి. కొబ్బరికాయలు ఏం పెట్టారు? మీరు దండం పెట్టుకోవాలి. అయ్యా, కొబ్బరికాయలు ఏం పెట్టారు?
అమ్మ నడవాలి, మొక్కుంటూ నడవాలి ఈరోజు.
రామా.
అమ్మా నడవాలి.
ఇట్లా పట్టుకో.
మొక్కకుండా ముందుకు వచ్చేయాలి, నిలబడొద్దు ఎవరు.
కొన్ని పూలు.
నడవాలమ్మా.
అమ్మ స్వామి నడవాలి స్వామి.
అక్కడ నుంచి నడవండి అమ్మా.
వెనక్కి కనిపిస్తుంది, అక్కడికి వెళ్ళి మొక్కండి. నడవాలండి.
నడవాలి, ముందు నడవాలి. ముందుకు వచ్చేయండి. నడవాలి, ముందు నడవాలి. మొక్కుకుంటూ వెళ్ళిపోవాలి, నిలబడొద్దు. నిలబడొద్దు అమ్మా, మొక్కుకుంటూ వచ్చేయాలి.
కొబ్బరికాయల పూలు.
అన్న నడవాలి ప్లీజ్, వచ్చేయాలి, మొక్కుకుంటూ వచ్చేయాలి, నిలబడొద్దు ఎవరు.
శ్రీకాంత్.
వెంకటేశాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి తన్న శ్రీనివాస ప్రచోదయాత్. నమో భగవతే.
నమః పార్వతీపతయే. హర హర మహాదేవ. నమః శివాయ. శివాయ. మళ్ళీ
ఇక్కడ తీసుకోండి.